హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్తగా సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. దాంతోపాటు సీతక్క గారు గొప్ప శుభవార్త చెప్పారు. అసలు మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి తెలంగాణ ఎవరైతే ప్రజలైతే ఉన్నారో, ఎవరైతే అంతకుముందు ఆసరా పెన్షన్ ఏదైతే పొందుతున్నారో వాళ్ళకి చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా వస్తున్నాయో మనమైతే తెలుసుకుందాం అండి. ఒక్కసారి వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు 4016 రూపాయలు, ఇంకా వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు ఇస్తామని గతంలో అయితే మాట ఇచ్చారు కదా. ఆ మాట ప్రకారంగా డబ్బులు ఎలా వస్తున్నాయో మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో అయితే చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఒంటరి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఈ ఆసరా చేయూత పథకం అనేది వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ప్రభుత్వం వచ్చేసి వాళ్ళకి హామీలు ఎలా ఉన్నాయంటే 4016 రూపాయలు ప్రతి నెల ఇస్తా అని చెప్పారు. అంటే సంవత్సరానికి దాదాపుగా 48,000 రూపాయలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఎంతో ఆర్థికంగా వచ్చేసి వాళ్ళకైతే యూజ్ అయితే అవుతుంది. దాంతోపాటు వికలాంగులు సోదరులకి నెలకి 6,000 రూపాయలు చొప్పున చూసుకుంటే 12 నెలలకి వచ్చేసి దాదాపుగా 72,000 రూపాయల వరకు అయితే ఆర్థికంగా సాయంగా ఉంటామని గతంలో మాట అయితే ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా చూస్తుంటే దాదాపుగా 2 సంవత్సరాల నుంచి మనకి డబ్బులు రావట్లేదని చాలామంది అయితే ఆసరా పెన్షన్దారులు అయితే మాట్లాడుతున్నారు. చేయూత పథకం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందా ఇవ్వదా అని మొన్న జరిగిన ఏదైతే క్యాబినెట్ మీటింగ్ అయితే ఉందో దాంట్లో వచ్చేసి చేయూత పథకం గురించి మంత్రి వాళ్ళైతే మాట్లాడడం అయితే జరిగిందట. హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ప్రజలకైతే కొన్ని కొన్ని పథకాలు అయితే ప్రారంభించాం, మరి కొన్ని పథకాలు అయితే పెండింగ్ అయితే ఉన్నాయి కదా. సో వాటిని కూడా ప్రారంభించాలనే ఉద్దేశంతో మన సీఎంగా రేవంత్ రెడ్డి గారు గొప్ప శుభవార్తగా చెప్పడం జరిగిందండి. యాక్చువల్గా చెప్పాలంటే ఈ డబ్బులు అనేది మనకైతే దసరా ముందు నుంచే రావాల్సిన అయితే ఉంది. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఆపడం అయితే జరిగిందంట. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే అక్టోబర్ నెల అయితే ప్రజెంట్ అయితే నడుస్తుందో దీంట్లో వచ్చేసి చేయూత పథకం ద్వారా అందరికీ డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ఈ నెల నుంచి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు మనతో మాట్లాడడం అయితే జరిగిందండి. హామీలు ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే తెలియడం జరిగింది. సో మొత్తానికి అందరికైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా అక్టోబర్ నెల నుంచి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఒక్కసారి మీరు పెన్షన్ పొందే ముందు ఏ మాత్రం డబ్బులు అయితే వచ్చాయో వీడియో కింద ఒక్కసారి మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.